పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. నేటి కారుణ్య వాక్కు: నేను భూమి మీద నిప్పు అంటించుటకు వచ్చి ఉన్నాను, అది ఇప్పటికే రగులుకొన ఉండవలసినది. లూకా శుభవార్త 12వ అధ్యాయము 49వ వాక్యము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మనం ఈ వాక్యం విన్నప్పుడు మనలో ఏదో ఒక భయం కలుగుతూ ఉంటుంది. అంటే ఈ వాక్యాన్ని వినగానే ఏంటి యేసు ప్రభు ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడు, ఆయన శాంతి స్వరూపుడు కదా, శాంతి ప్రదాత కదా, ఎందుకు ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ క్రీస్తు ప్రభు మాట్లాడిన మాటకు మనం దానికి కొద్దిగా అంతరంగిక అర్థాన్ని తెలుసుకున్నట్లయితే దాంట్లో ఎంతో మరి అంతరార్థం దాగికొని ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మనకు నిప్పు దైవ సన్నిధికి, శక్తికి, శుద్ధీకరణకు, తీర్పుకు మరియు ప్రేమకు, అదేవిధముగా పవిత్రాత్మకు గుర్తుగా ఉన్నాయి. ప్రభు అయిన దేవుడు మోషే ప్రవక్తకు మండుచున్న పొదలో కనిపించారు. నిర్గమకాండ 3వ అధ్యాయం 2వ వాక్యం నుంచి మనం చూసినట్లయితే దేవుడు తనను తాను మోషేకి మండుచున్న పొదలో దర్శనమిచ్చారు. అంటే అది ఆయన పవిత్ర సన్నిధి, పిలుపు మరియు పవిత్రతకు సూచనగా ఉంటూ ఉంది. మరి అదేవిధముగా మనం నిర్గమకాండం 13వ అధ్యాయము 21, 22 వాక్యాలు గమనించినట్లయితే ఇజ్రాయెల్ ప్రజలకు వారు ప్రయాణిస్తూ ఉండగా ప్రభు అయిన దేవుడు ఎడారి గుండా వారు ప్రయాణం చేస్తూ ఉండగా దేవుడు వారికి రాత్రిలో అగ్ని స్తంభం వలె వారికి తోడుగా ఉన్నారు, వారికి మార్గాన్ని చూపించారు, అగ్ని స్తంభంలా ఉన్నాడు. మరి వారికి ఆ ప్రజలకు మార్గదర్శకత్వముగా ఉన్నాడు, మార్గాన్ని చూపించేవారుగా ఉన్నాడు. మరి మూడవదిగా సినాయి పర్వతంపై దేవుడు తనను తాను సాక్షాత్కరించుకోవడానికి, తనను తాను ప్రదర్శించుకోవడానికి అగ్ని రూపంలో సినాయి కొండ మీదకి దిగి వచ్చాడు. ఇది దేవుని యొక్క మహిమను వెల్లడిస్తూ ఉంది. అదేవిధముగా అపోస్తుల కార్యములో 2వ అధ్యాయము 3, 4 వాక్యాలు మనం చూసినట్లయితే భయముతో, పిరికితనముతో మరి బాధపడుతూ భయపడుతున్నటువంటి అపోస్తుల మీదకి దేవుడు మరి అగ్ని నాలుకల వలె పవిత్రాత్మ దేవుడు వారిపైకి దిగి వచ్చాడు. అంటే అగ్ని దేవుని యొక్క సన్నిధికి, పవిత్రతకు గుర్తుగా ఉంది. మరి చిట్ట చివరిగా మరి అగ్ని శుద్ధీకరణకు గుర్తుగా ఉంది ప్రియబిడ్డలారా. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 2-3 వాక్యాలు చూసినట్లయితే, మరి దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు కంసాలి ఏ విధంగానైతే బంగారు లోహాన్ని శుద్ధి చేస్తూ ఉంటాడో, దేవుడు కూడా మనలో నుండి పాపాన్ని కాల్చివేసి హృదయాన్ని పవిత్రం చేసి, మన యొక్క హృదయాన్ని పవిత్రం చేసి శుద్ధీకరణ శక్తిని మనకు ప్రసాదిస్తూ ఉంటాడు. దేవుని యొక్క అగ్ని శుద్ధీకరణకు శక్తిగా ఉంటుంది, శుద్ధీకరణ చేయడానికి గుర్తుగా ఉంటుంది. మరి ఇటువంటి వాక్యాలను ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. అంటే మరి దేవుని యొక్క ప్రభు చూపించినటువంటి, క్రీస్తు ప్రభు ప్రసాదించినటువంటి, ఆయన ప్రస్తావించినటువంటి అగ్ని విభజన తీసుకురావద్దు, కానీ దేవుని యొక్క సాన్నిధ్యాన్ని, దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని మానవాళికి రక్షణను, దేవుని యొక్క మహిమను తీసుకురావడానికి, అదేవిధముగా పవిత్రాత్మ సన్నిధి ఈ లోకములో మరి నెలకొల్పడానికి క్రీస్తు ప్రభు వచ్చాడన్నటువంటి సత్యాన్ని ప్రభు మనకు ఎరుకపరుస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ కూడా మనము దేవుని యొక్క ఘనతను తెలుసుకొని, దేవుని యొక్క శక్తిని తెలుసుకొని, దేవుని యొక్క మహిమను తెలుసుకొని జీవించడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి. ఆ యొక్క ప్రభు యొక్క అగ్ని మన పాపాంధకారాన్ని, మన యొక్క క్రోధాన్ని, మన యొక్క కామ క్రోధ మదమత్సర్యాలను తొలగిస్తూ దేవునికి పవిత్ర బిడ్డలుగా చేసే విధముగా ఆ ప్రభు మనల్ని మలచాలని ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ప్రభుని ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.